పచ్చని అడవుల నుండి సారవంతమైన పొలాల వరకు ప్రకృతి ఎల్లప్పుడూ మనకి మార్గనిర్దేశం చేస్తూనే ఉంది. వేల సంవత్సరాలుగా భూమి తనకు తానుగా పునరుజ్జీవనం పొందుతూ మన జీవితానికి ఆధారాన్ని అందిస్తూ వస్తుంది. ఈరోజు మనం వ్యవసాయ హృదయంలోకి ప్రయాణం చేస్తున్నాం. అక్కడ పచ్చిరొట్ట వాడకం అనే సాంప్రదాయ పత్తి ప్రకృతి జ్ఞానాన్ని ప్రతిధ్వనిస్తుంది. పచ్చిరొట్ట అంటే మనం పెంచే పంటలు మాత్రమే కాదు, భూమిని సారవంతం చేయడానికి కలిసి పనిచేసే మొక్కల సమూహం. ఇది పచ్చిరొట్ట యొక్క గొప్పతనం. వ్యవసాయం హంత్ పురాతనమైన పద్ధతి అయినా నేటికి అంతే ప్రాసంగికం. పచ్చిరొట్ట ప్రపంచంలోకి మనం ప్రవేశిద్దాం. దాని ప్రయోజనాలను, దాని సూక్ష్మ నైపుణ్యాలు మరియు వ్యవసాయ భవిష్యత్తును మార్చగల సామర్థ్యాన్ని అన్వేషిద్దాం. ఇది ఆచి యొక్క క, స్థిరత్వం యొక్క క మరియు సమృద్ధిగా పంట కోసం ప్రకృతి యొక్క ప్రణాళికను తిరిగి కనుగొనడం యొక్క క. మన ప్రయాణం పచ్చిరొట్ట హృదయంతో మొదలవుతుంది, అంటే మొక్కలతోనే. ఇవి మనం సాధారణంగా పండించే పంటలు కాదు. బదులుగా ఈ మొక్కలను భూమిలో కలియదున్నప్పుడు అవి భూమికి పోషకాలను అందిస్తాయి. జీలుగను తీసుకోండి. దాని నత్రజని స్థిరీకరణ సామర్థ్యం క్షీణించిన నేలల్లోకి ప్రాణం పోస్తుంది. లేదా దిట్టమైన జనుము దాని లోతైన వేర్లు గట్టిపడిన భూమిని విచ్ఛిన్నం చేస్తాయి, ఆరోగ్యకరమైన వేరు వ్యవస్థలకు మార్గం సుగమం చేస్తాయి. మరియు పిల్లి పెసర భాస్వరం సమీకరణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇవి పచ్చిరొట్ట పంటలలో కొన్ని ఉదాహరణలు మాత్రమే. ప్రతిదాని స్వంత ప్రత్యేక బలాలు మరియు సహకారాలు ఉన్నాయి. ఉలవలు మరియు పెసర వారి వేగవంతమైన పెరుగుదలతో సేంద్రియ పదార్థాలను త్వరగా పెంచుతాయి. అలసంద ఒక నత్రజని కర్మాగారం, దాని శక్తిలో రసాయన ఎరువులను సైతం తలదన్నేలా ఉంటుంది. ఎంపికలు భూమిలాగానే వైవిధ్యంగా ఉంటాయి. వాయ్ కరువును తట్టుకునే గోరుచిక్కుడు నుండి బహుముఖ ప్రతిభాశాలి అయిన మినుము వరకు, ప్రోటీన్ అధికంగా ఉండే కంది నుండి దీమైన వేరుశనగ వరకు, ప్రతి ఒక్కటి నేల ఆరోగ్యం యొక్క క్లిష్టమైన వెబ్లో కీలక పాత్ర పోషిస్తుంది, సమతుల్య మరియు స్థిరమైన పర్యావరణ వ్యవస్థను నిర్ధారిస్తుంది. కానీ పచ్చిరొట్ట యొక్క ప్రయోజనాలు భూమిలోకి త్రవ్వే వేళ్లకు మించి విస్తరించి ఉంటాయి. తరచుగా విస్మరించబడే ఆకులు పోషకాల సమూహాన్ని కలిగి ఉంటాయి. ఆకుపచ్చని దుప్పటిని యాహించుకోడి నేలపై సున్నితంగా వేయబడి కఠినమైన వాతావరణం నుండి రక్షిస్తుంది. ఈ ఆకులు కుళ్ళిపోయినప్పుడు అవి తమ నిల్వ చేసిన పోషకాలను తిరిగి భూమిలోకి విడుదల చేస్తాయి, నేల సూక్ష్మజీవులకు నెమ్మదిగా మరియు స్థిరమైన పోషణను అందిస్తాయి. ఈ ప్రక్రియ సహజ కుళ్ళిపోవడం యొక్క సింఫోనీ, నేల సారవంతత్వం యొక్క సారాంశం. నేల నిర్మాణంపై ప్రభావం కూడా అంతే లోతైనది.
కుళ్ళిపోతున్న ఆకులు గాలి మరియు నీరు చొచ్చుకుపోవడానికి ఛానెళ్లను సృష్టిస్తాయి, పారుదల మరియు వాయు ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఇది ప్రతిగా ప్రయోజనకరమైన జీవులకు మరింత ఆతిథ్యమిచ్చే వాతావరణాన్ని సృష్టిస్తుంది. మన పాదాల క్రింద ఒక అభివృద్ధి చెందుతున్న పర్యావరణ వ్యవస్థను పెంపొందిస్తుంది. అంతేకాకుండా ఆకుల ద్వారా అందించబడిన రక్షణ పొర సహజ కలుపు మొక్కల నిరోధకంగా పనిచేస్తుంది, వనరుల కోసం పోటీని తగ్గిస్తుంది మరియు హానికరమైన కలుపు సంహారకాల అవసరాన్ని తగ్గిస్తుంది. ఇది ఒక సద్గుణ చక్రం. ఇక్కడ ప్రకృతి యొక్క యంత్రాంగాలను మరింత సమతుల్య మరియు స్థిరమైన వ్యవసాయ విధానాన్ని సృష్టించడానికి ఉపయోగించుకుంటారు. మనం చూసినట్లుగా పచ్చిరొట్టను ఉపయోగించే పద్ధతి కేవలం పురాతన సంప్రదాయం మాత్రమే కాదు, ఇది ప్రకృతితో సామరస్యంగా పనిచేయడం యొక్క శాశ్వత జీవనానికి నిదర్శనం. ఈ అద్భుతమైన మొక్కల శక్తిని ఉపయోగించుకోవడం ద్వారా మనం క్షీణించిన నేలల్లోకి ప్రాణం పోయవచ్చు, రాబోయే తరాలకు మరింత స్థిరమైన భవిష్యత్తును నిర్ధారించవచ్చు. పచ్చిరొట్ట ఆశాకిరణం ఆధునిక వ్యవసాయ సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ మన భూములను పునరుజ్జీవింపజేసే మరియు మన ప్రజలకు పోషణను అందించే కాలానుగుణ పరిష్కారాలు ఉన్నాయని గుర్తు చేస్తుంది. ఇది చర్యకు పిలుపు. మనం మరింత స్థిరమైన భవిష్యత్తును పెంపొందించుకుంటున్నప్పుడు గతాన్ని గుర్తుంచుకోవాలి. భూమి నుండి నేర్చుకున్న పాఠాలను గుర్తుంచుకుందాం, ఎందుకంటే దాని ఆలగణంలో సమృద్ధిగా మరియు శ్రేయస్కరమైన భవిష్యత్తుకు కీలకం ఉంది.